ఏదైతే మనకు అమరావతి ఉందో, అమరావతి is self financing capital. అక్కడ ఉన్న ఏదైతే మనం రైతుల ద్వారా ప్రొక్యూర్ చేసిన భూములు ఉన్నాయో, ఆ భూముల్ని కొంత డెవలప్మెంట్ కి ఇచ్చి, కొంత ప్రైవేట్ వ్యక్తులకి ఇచ్చి, అక్కడ నుంచి వచ్చిన రెవెన్యూ ద్వారానే మనము అమరావతిని డెవలప్ చేస్తాం. అలానే మన కేంద్రం మనకి ఇస్తా అన్న గ్రాంట్ ఇస్తామని చెప్పన్నారు. ఆల్రెడీ ఇప్పటికే మనకి దాదాపు 16,000 కోట్ల రూపాయలు మనకి ఇవ్వబడింది. ఇట్లా వచ్చిన డబ్బునే మనం ఖర్చు పెడుతున్నాం. రాష్ట్రం నుంచి వచ్చిన ఆదాయాన్ని కేవలం వేరే ఇతర ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో, రోడ్ డెవలప్మెంట్స్ కానివ్వండి, అలానే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్స్ కానివ్వండి, అలానే పోలవరం ప్రాజెక్ట్ కానివ్వండి, పోలవరం కూడా మనకి కేంద్రం చాలా డబ్బులు మనకి ఇస్తుంది. ఓన్లీ చాలా మైనర్ శాతం మాత్రమే మనం రాష్ట్ర ప్రభుత్వం మనం బరాయిస్తున్నాం. నారా చంద్రబాబు గారు ఎన్నోసార్లు చెప్పారు, this is the self financing capital, దానికి మనం ఎటువంటి పెట్టుబడి మనం పెట్టట్లేదు, రాష్ట్ర ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా వెచ్చించట్లేదు దీని మీద, అంతా కూడా అక్కడి నుంచి వచ్చే ఫండ్ని అక్కడ ఖర్చు పెడుతున్నాం అని చెప్పినా కూడా మళ్ళీ మళ్ళీ రిపీటెడ్ గా ఒక 100 సార్లు అబద్ధం చెప్తే అది నిజం అవుతుంది అన్న ఆ ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు మీకు చేస్తున్నారు. గతంలో 2014 నుంచి 19 దాకా ఏ విధంగా అయితే ఆయన చేశారో అదే సేమ్ స్ట్రాటజీ ఇప్పుడు కూడా ఫాలో అవ్వాలనుకుంటారు. పాత చింతకాయ పచ్చళ్ళు, ఈ పాత స్ట్రాటజీలు ఎవరు కూడా లేదు, జనాలు అందరికీ అర్థమైంది. ఖచ్చితంగా అమరావతికి జరగాల్సిన డెవలప్మెంట్ యాక్టివిటీస్ అక్కడ జరుగుతాయి, రాష్ట్రంలో జరగాల్సిన అభివృద్ధి యాక్టివిటీస్ అన్ని కూడా అక్కడ జరుగుతాయి.